పీపీపీ విధానం మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చారు నారా Lokesh సభలో. వాస్తవానికి మెడికల్ కాలేజీల విషయంలో జరుగుతున్న రచ్చ, ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మెడికల్ కాలేజీల విషయంలో ఒక చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే పీపీపీ అంటే అది కాదు, ప్రభుత్వమే నిర్వహిస్తుంది మెడికల్ కాలేజీల్ని, నిర్మాణాల విషయంలో మాత్రమే ఈ ప్రైవేటు వ్యక్తులు కట్టబెడుతున్నాం అనేది వాళ్ళు చెప్పిన మాట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజీలు అయితే పూర్తి చేస్తారు, అందులో నో డౌట్. ఇంకా ప్రభుత్వం ఆ విషయంలో వెనక్కి తగ్గేలేదు. ఎంత అరిచి గీ పెట్టినా ప్రతిపక్షం మండలిలో అక్కడ చర్చకి ఎంత పట్టుబట్టినా సరే ఫైనల్గా Lokesh గారు చెప్పింది ఏంటి, విమానాశ్రయాలు రోడ్లు అన్నీ పీపీపీ విధానంలోనే కదా డెవలప్ చేస్తున్నాం, వాడిని వాటన్నిటిని అయినంత మాత్రాన ప్రైవేట్గా వాళ్ళు కట్టబెట్టేసినట్టేనా? ఇది కూడా అంతే, నిర్వహణ మాత్రమే ప్రభుత్వం చేస్తుంది, భవిష్యత్తులో నిర్మాణం మాత్రమే వీళ్ళు చూసుకుంటున్నారు అనేది పీపీపీ విధానం అంటే ఇది అని క్లారిటీ ఇచ్చారు తప్ప వెనక్కి తగ్గుతున్నాం అని అయితే చెప్పలేదు. మెడికల్ కాలేజీల విషయంలో పీపీపీ విధానంలోనే కాలేజీలన్నీ పూర్తి చేయబోతున్నారు. ఐదు మెడికల్ కాలేజీలు త్వరలోనే పూర్తి చేస్తారట. తర్వాత మిగిలిన కాలేజీలు కూడా పూర్తి అవుతాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో అవేమీ జరగలేదు అనేది ఒక ఐదేళ్లలో అయితే మొత్తం అన్ని ఈ ఒక మూడేళ్లలో ముందు ఒక ఐదైతే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మెడికల్ కాలేజీల నిర్మాణాలు అయితే పూర్తి చేస్తాము అనేది, ప్రభుత్వ ఆస్తులు కూడా ఎవరికి ఇవ్వట్లేదు, ఎవరికి అమ్మట్లేదు అనేది అయితే క్లారిటీ ఇచ్చేశారు. మొత్తానికి పీపీపీ విధానంలోనే మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి.